హలో అండి, ఈరోజు payasam ragi పిండితో ఎలా చేయాలనేది, పాలు లేకుండా కొబ్బరి పాలతో మీకు ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో సమంగా ఒక గ్లాసు ragi పిండికి ఒక గ్లాసు నీళ్లు పోసేసి కొంచెం మరిగాక దాంట్లో మనం ragi Pindi వేసుకోవాలి. ఆవిరికి స్టీమ్ అవ్వనిచ్చాక మీకు చెప్తాను. చూడండి, వాటర్ మరిగిపోయాయి. ఇప్పుడు మనం ragi Pindi వేసుకొని కొంచెం బాగా తిప్పుతూ సిమ్లోనే ఆవిరికి అలా పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇవి ఉండలు చేసుకోవాలి. వాటర్ పోసుకొని
మామూలుగా పోసుకొని
మనం మనము ఏదైతే కొబ్బరి పాలు వేసు అది వేసుకోవాలి. వేసుకొని బెల్లం బెల్లం కూడా వేసేసి బాగా ఇది కరగనిస్తే మనకి పాకం రా తయారవుతుంది. చేసుకున్నాను. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కొంచెం వేసి, ఇది మరిగిపోయింది. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఈ మరిగిన దీంట్లోకి కొబ్బరి పాలలోకి ఈ ఉండ్రాళ్ళని వేసేసుకొని కొంచెం సపరేట్గా ragi Pindi ఇట్లా వాటర్ లాగా ఇది కలుపుకొని, చిక్కదనానికి చిక్కదనం రావాలంటే ఇలా కలిపేసుకొని ఇలా నిదానంగా తిప్పుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్, ఒక ఐదు నిమిషాల్లో ఇది చక్కగా ఉడికిపోతుంది. దీంట్లో ఈ బెల్లం పాకంలో మంచిగా ఉడికిపోతుంది. అయిపోయిందండి, ఉడికిపోయింది చక్కగా రాగి ఉండ్రాళ్ళ payasam వితౌట్ మిల్క్ తోని.
ఆరోగ్యానికి ఆరోగ్యం,
ఆరోగ్యానికి చాలా మంచిది ఇది ragi Pindi payasam.
ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి రుచికరమైన తిండి అని.
Please subscribe to Sai Sushma Vlogs.